ఎందుకో రాత్రి మా పేటలో బటర్ మిల్క్ సోడా తాగుతున్నప్పుడు సడన్గా నా మీద నాకే చిరాకేసింది. అంతే, అప్పటికప్పుడు ఏదో సాధించాలనిపించేసి వెంటనే వాకింగ్ మొదలెట్టేశాను. అంతే, 10 కుక్కలు నా వెనకాలే ఎంటపడుతూ వచ్చినాయి. కానీ దగ్గరికి వచ్చిన వెంటనే దెబ్బకి నా ఆయాసాన్ని గాండ్రింపు అనుకుని దూరంగా పారిపోయాయి. ఇంకా మర్నాడు పొద్దున్నే అందరికీ మారిపోయిన మనిషిలాగా మారి చూపిద్దామని పొద్దున్నే తిండిగోల పక్కన పెట్టి కషాయం కప్పు చేతపట్టాను. అప్పట్లో సర్రమని లాగేసిన మనిషిని నేనే, ఇప్పుడు బుస్సుమని ఉబ్బిపోయిన మనిషిని నేనే. సిన్సియర్గా 30 కేజీలు తగ్గి నేను కేర్లెస్గా ఉండడం వల్ల 25 కేజీలు తిరిగి వచ్చేసాను. అదృష్టం వరించినప్పుడు కన్నా అది చేజార్చుకున్నప్పుడే దాని విలువ ఎక్కువ తెలుస్తుంది. మళ్ళీ మారాలనే తపన ఉంది, కానీ సందర్భాలే సహకరించడం లేదు. ఎలాగైతేనో మొత్తానికి గుండెకి చెమటలు పట్టించాను. కొంచెం అజాగ్రత్తగా ఉంటుంటేనే పెరిగిపోతూ ఉంటాం. అలాంటిది లెక్క చేయడమే మానేసేసరికి అది కూడా అలాగే తయారైంది. ఇంక ఈ అట్టుపండుతో ఒక కొత్త విప్లవానికి నాంది పలికాను. ఈ జీడిపప్పుతో నాకు పట్టిన జాడ్యాన్ని వదిలించుకోబోతున్నాను. ఇంకా వెంటనే ఆలోచించకుండా వెంటనే హైదరాబాద్ బయలుదేరాను.